మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే పనులు దైవ భయంతో ఉన్నాయా? కొన్నిసార్లు, see I'm being very honest, కొన్నిసార్లు మన ఎమోషన్స్, మనలో the most strongest is our emotion. మన స్పిరిట్ కాదు, మన ఎమోషన్. మన ఎమోషన్ ట్రిగర్ అయినప్పుడు ఎంత నీతిమంతుడైనా అవినీతుడు అయిపోతాడంట, ఎంత పరిశుద్ధుడైనా పాప అయిపోతాడు. అది ఎందుకంటే పడిపోయిన ఆదాం స్వభావం కదా. ఎమోషన్స్ అన్న అక్కడ లింక్ అయి ఉన్నాయి కదా. బట్ then నీ ఆ స్థితి, ఆ శోధనకి నువ్వు అలాగ చేసేవేమో, కానీ వెంటనే పశ్చాత్తాపడగలుగుతావా? నువ్వు చేసిన తప్పుని వెంటనే సరిదిద్దుకోగలుగుతావా? దైవ భయం కలిగినవాడు, అయ్యో దేవా నన్ను క్షమించు, నేను మాట్లాడింది తప్పు, నేను చేసింది తప్పు, అయ్యో నేను ఇట్లా బిహేవ్ చేశాను, I'm sorry. దేవుని క్షమాపణ అడుగుతాడు. ఎవరికి విరోధంగా చేశాడో వారిని వెంటనే క్షమాపణ అడుగుతాడు.